హలో అండి అందరికీ, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి మీకు ఈ వీడియోలో మంచి రెసిపీ చూపించబోతున్నాను, అదేంటో చూడండి. ఆయిల్ వేసేసి ఆనియన్స్ అవి సన్నగా చాప్ చేసుకున్నాను, అవి వేసేసాను. స్పెషల్ ఏంటంటే అరటికాయ కర్రీ అనమాట. మీరు ఇలా చేసి చూడండి, ఎవరికి చాలామందికి నచ్చదు అరటికాయ. కొన్ని కర్రీస్ ఉంటాయి, అరటికాయ, బెండకాయ, అలా కొన్ని కర్రీస్ కొంతమందికి నచ్చవు అనమాట. కానీ ఈ రకంగా ట్రై చేసి చూడండి, తినని వాళ్ళు నచ్చని వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకి ఏదైనా విషయం నచ్చదు అని మనసులో ఉంటే కనుక అది అలానే అనుకుంటాం. కానీ ఒక్కసారి మనం చేంజ్ అయ్యి కనుక మనం ఆలోచిస్తే మనకి ఏదైనా కూడా బాగా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కర్రీ వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఫిష్ పులుసు ఉంటుంది కదా, మనకు ఆ కర్రీ ఎలాంటి టేస్ట్ అయితే ఉంటుందో ఇది కూడా మీకు సేమ్ అలాంటి టేస్టే ఉంటుంది. కానీ మనకి ఏ కర్రీ అయినా మనకి టేస్ట్ లేని కర్రీ కూడా చేసే విధానంలో మనకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అరటికాయ మనం పీల్ చేసేసి అలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. తరిగి పెట్టుకొని ముందు ఫ్రై చేసుకుంటున్నాను. అవి అంటుకోకుండా ఉంటాయి ఫ్రై చేసుకుంటే కర్రీలో, లేదంటే అవి అంటుకున్నట్టు ఉంటాయి. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసాం కదా, అందుకని అవి సపరేట్గా ఫ్రై చేసేసాను అనమాట. ఇటు వచ్చేసి ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేరే ప్యాన్లో పెట్టాను. మనకి సన్నగా తరుక్కుంటే గ్రేవీ బాగా వస్తుంది. ఆనియన్స్ మీకు తెలుసు కదా, అందుకని సన్నగా, అంత సన్నగా నేను తరగలేదులేండి, అది చాపర్ ఉంది కదా అందులో వేసాను. అందులో వేస్తే జస్ట్ 1 మినిట్లో మనకు అయిపోతుంది. అంటే నాకు కొంచెం టైం ఉండదు అని చెప్పేసి నేను చాపర్ అయితే ప్రిఫర్ చేస్తాను. నార్మల్గా టైం ఉన్నప్పుడైతే చాకుతోనే కట్ చేసేస్తాను. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, కర్రీ ఖచ్చితంగా చాలా అంటే చాలా నచ్చుతుంది అందరికీ కూడా. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, మీకు ఆ టేస్ట్ నచ్చిందా లేదా అని నేను చెప్పినట్టు చేశారా లేదా ఒకసారి నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవి ఆనియన్స్ ఇవన్నీ కూడా ఫ్రై అయిపోవాలి ముందు.
రెండింటి మీద రెండు పెట్టాను, తొందరగా అవుతుందని చెప్పేసి. అంటే అవి మరీ డీప్ ఫ్రై అవసరం లేదు, అరటికాయ ముక్కలు జస్ట్ నార్మల్ మీడియం ఫ్రై అయిపోతే సరిపోతుంది. చింతపండు రసం కూడా తీసుకొని పెట్టుకోవాలి దీనికి. అంటే పులుసులా చేసుకోవచ్చు, అంటే బాగా థిక్ కాదు, బాగా పలుచగా చేసుకోవచ్చు. కానీ నేను అంత పలుచగా నాకు ఎందుకో ఇష్టం ఉండదు ఎప్పుడూ కూడా. ఫిష్ పులుసు కూడా కొంచెం దగ్గరికే చేస్తాను. చాలామంది కొంచెం చారులాగా పెట్టుకుంటారు, మరి నేను అంత చారులాగా చేయను, కొంచెం కొంచెం థిక్గా చేస్తాను దగ్గర పడేటట్టు. అవి ఆ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఆ ఫ్రై అయిన పీసెస్ ఇందులో వేసేసుకోవాలి. మనకి తొందరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఈ అరటికాయలో ఇంకో రకంగా కూడా ట్రై చేసుకోవచ్చు, అది కూడా మీకు ఇంకోసారి చూపిస్తాను చేసినప్పుడు. ఉప్పు కారం పసుపు వేసేసుకోవాలి. నేను కొంచెం ఉప్పు కారాలు అవి తక్కువే తింటాను, ఎవరికైనా ఎక్కువ తినే వాళ్ళంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ కర్రీ వచ్చేసి ముగ్గురికి సరిపోయే కర్రీ అనమాట. ముగ్గురికి అయితే అంటే మరీ ఎక్కువ తినే వాళ్ళకైతే ఇద్దరికి వస్తుంది, మనం నార్మల్గా తినే వాళ్ళకైతే ముగ్గురు తినచ్చు ఈ కర్రీ. ఎందుకంటే చింతపండు రసం వేస్తాం కాబట్టి గ్రేవీ వస్తుంది, దాన్ని బట్టి ముగ్గురు తినచ్చు. ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు అనమాట. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా సరిపోద్ది, జస్ట్ ఎందుకంటే ఆ టేస్ట్ గురించి అనమాట. ఆ టేస్ట్ గురించి గ్రేవీ గురించి వేసుకుంటాం. అదంతా దగ్గర పడిపోవాలి. ఇప్పుడు వాటరీ వాటరీగా ఉంది కదా, వాటరీ అంతా కూడా మనకి దగ్గరగా అయిపోయి మొత్తం కర్రీలాగా వచ్చేయాలన్నమాట, దగ్గర పడిపోయి.
ఇది మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు చెప్పండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ అయితే. ఆల్మోస్ట్ ఇంక దగ్గర పడిపోయింది కర్రీ వచ్చేసి. ఇంక ముందు దించే 5 మినిట్స్ ముందు కొత్తిమీర ముందే వేసేస్తాను. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టేనండి. దగ్గర పడిపోయింది. మనం కొత్తిమీర కూడా వేసేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ మీకు ఎలా కుదిరిందో మాత్రం నాకు చెప్పండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Shivani Devi vlogs. Thanks for watching.